అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందన్నమాట. సో అందరు మిస్ అవ్వకుండా వీడియోని అయితే చూడండి. కొందరికి తెలియని విషయాలు కూడా వీడియోలో చూస్తారు మీరు. సో ఏందండి ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు కార్తీక మాసం ఉంది కదా, కార్తీక మాసం నేనైతే ఫిఫ్టీన్ డేస్ వరకు చేసుకుంటాను. పూజలు కానీ నాన్ వెజ్ తినకపోవడం కానీ అట్లాంటివన్నీ నేను ఫిఫ్టీన్ డేస్ వరకే పాటిస్తాను అనమాట. సో ఈరోజు వచ్చి ద్వాదశి. ఇప్పుడు ఏకాదశి ద్వాదశులు చాలా మెయిన్ అండి. ఈ మాసం మొత్తం చేయకపోయినా ఈ ఐదు రోజులు చేస్తే చాలా మంచిది కార్తీక పౌర్ణమి వారికి. సో నేనైతే ఇంకా ఈ ఏకాదశిలో ఈ ఐదు రోజులైతే ఇంకా పొద్దున్నే లేస్తున్నాను అనమాట. ఫైవ్కే లేస్తూ ఫోర్ థర్టీకి లేస్తున్నాము, పూజ మొత్తం అయిపోగొడుతున్నాం పొద్దున్నే. ఈ మొత్తం చేయకపోయినా ఈ కొన్ని రోజులు చేస్తే కూడా మనం మాసం మొత్తం చేసిన కిందికి వస్తుంది కాబట్టి. సో ఈరోజు ఏకాదశి నిన్న, ఈరోజు ద్వాదశి అండి. ఇంకా పొద్దున్నే లేచి పూజ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలకేమో స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళ వరకు ఈరోజు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ఈరోజు గుడికి వెళ్తున్నాను, దానికోసం ఈరోజు ఈజీ ఏదైనా టక్కున ఏది అయిపోతుందో అది చూస్ చేసుకున్నాను అనమాట. క్యారెట్ రైస్ చేసేస్తున్నాను. అట్లాగే వాళ్ళకి లంచ్ స్నాక్స్ అన్నీ పెట్టేసి వాళ్ళ వరకు రెడీ చేసి ఉంచేసాను. సో నేను గుడికి వెళ్తున్నాను కాబట్టి గుడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. సో ఈరోజు గుడిలో దీపదానం ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి దానికి ఏమేమి అయితే అవసరమో అవన్నీ ఒక పెద్ద బ్యాగ్లో సర్దుకుంటున్నాను అనమాట. చపాతీ పిండి, బియ్య పిండి కలిపి పిండి తీసుకున్నాం అనమాట. పిండి దీపం పెట్టుకోవడానికి ప్లస్ పిండి దీపం దానం ఇవ్వడానికి కోసం. ఇంకా మనకి స్వయం పాకం అండి, అంటే ఒక్క పూట బ్రాహ్మణులకి భోజనం కోసము బియ్యము, పండ్లు, కూరగాయలు ఇట్లా అనమాట, బెల్లము, ఇవన్నీ బెల్లము, మనకి చింతపండు, పప్పు అన్నీ తీస్తాము. సో మనకు చాతనైన దాన్ని బట్టి కావాలంటే ఎక్కువ కూడా ఇవ్వచ్చు, లేదా మన స్తోమతను బట్టి ఇవ్వచ్చు. నేనైతే ఒక్క పూట భోజనానికి ఎంతైతే సరిపోతుందో అంత క్వాంటిటీ ఇస్తున్నాను అనమాట. సో ఇంకా దానికోసం అయితే రెడీ అయిపోయినాను. ఇంకా పొద్దున్నే బయలుదేరుతున్నానండి పిల్లలతో పాటు. పిల్లల వ్యాన్లో వెళ్తాను అనమాట. పిల్లల స్కూల్ వ్యాన్ ఉంటుంది కదా, దానికి వెళ్తాను. ఎందుకంటే ఈ లగేజ్ అంతా పట్టుకొని బస్సుకి తిరిగే కంటే వచ్చేటప్పుడు బస్కే వస్తాను, బట్ వెళ్ళేటప్పుడు మాత్రం వీళ్ళ వెహికల్లో వెళ్ళిపోతాను. ఎందుకంటే పొద్దున్నే వెళ్ళి ఇచ్చొస్తే మళ్ళీ ఈవినింగ్కి తులసి పూజ ఉంది కాబట్టి వచ్చి మళ్ళీ ఇంట్లో ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇంకా నేను అక్కడి నుంచి లావణ్య కాళీ మందిర్ నుంచి లావణ్యగా వస్తుంది. ఇంకా ఇద్దరం కలిసి అయితే గుడికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రాగానే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి దీపదానం కోసం. సో కార్తీక మాసంలో ఎప్పుడన్నా ఒక్కరోజైనా మనం పిండి దీపంతో దీపాలనేవి పంతులు గారికి దానం చేస్తే చాలా మంచిది అంటారు, చాలా మంచిది కూడా. సో మేమైతే యశో వద్దు నాన్న సౌండ్ ఎవ్రీ ఇయర్ కంపల్సరీ చే ఇస్తామండి, ఎవ్రీ ఇయర్ ఇస్తాము. సో ఈసారి కూడా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా నేనే బస్కి వచ్చేసాను. ఇంకా చూడండి ప్లేట్లు అన్నీ అరేంజ్ చేసుకున్నామన్నమాట. పిండి ప్రమి దీపాలు అట్లాగే ఉసిరి దీపాలు పెట్టిస్తున్నాము. సో ఒక్క పూటకి సరిపడా కూరగాయలు, బియ్యం కానీ ఇంకా డబ్బులు, పండ్లు, ఇవన్నీ కలిపి ఓ ప్లేట్లో వేసేసుకొని రెడీ చేసుకున్నాం అనమాట పంతులు గారికి ఇవ్వడానికి. అట్లా కూడా సాలగ్రామం ఇస్తే కూడా చాలా మంచిది. ఒకసారి ఎవరైనా కార్తీక పురాణం చదివే వాళ్ళైతే చాలామందికి తెలిసి ఉంటుంది ఈ స్వయం పాకం, దీపదానం అనేది. కార్తీక పురాణం చదవని వాళ్ళకైతే తెలియకపోవచ్చు. తెలియకపోయినా కొందరు పాటిస్తారండి. అందరు కొందరికి దీపదానం ఇవ్వాలి, స్వయం పాకం ఇవ్వాలని తెలుసు, కొందరికైతే తెలియదు అనమాట. సో నేనైతే ఇక్కడికి వచ్చిన ఒక వన్ టూ ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా వీళ్ళతో పాటే చేస్తుంటాను. జ్యోతక్క ఉంటుంది కదా నా పక్కన, ఇప్పుడు అక్క అక్కడ సారీతో ఉంటుంది కదా, ఈ అక్క బాగా పూజలు చేస్తుందనమాట. ఏం తెలియని కూడా ఈ అక్కను చూసి నేర్చుకోవచ్చు. సో నాకైతే పూజ గురించి జీరో నాలెడ్జ్ అండి, నాకు ఏమాత్రం తెలియదు పూజ గురించి. సో ఈ అక్కను చూసే మేము చాలా వరకు పూజలు ఎట్లా చేయాలి ఏంటిది అనేది నేర్చుకున్నాం అనమాట. సో మంచి పద్ధతులు నేర్చుకుంటే తప్పే లేదు, బట్ వాటిని ఆచరించాలి కూడా. సో కొన్ని మంచివి మంచి అలవాట్లు అయితే నేర్చుకోవడంలో తప్పు లేదంటారు. సో నాకు ఇంట్రెస్టే ఉంటుంది పూజలు ఇవన్నీ ఎట్లా చేయాలి నేర్చుకోవడం, పద్ధతులు పాటింపులు అన్నీ నాకు ఇష్టం అనమాట. సో నేను నేర్చుకుంటాను, ఒకరి కోసం కాదు, నా కోసం నేను నేర్చుకుంటాను. సో ఇంట్రెస్ట్ ఉంటే ఏదన్నా చేయగలుగుతామంటారు కదా. సో నాకు ఇంట్రెస్ట్ పూజ విషయంలో కాబట్టి నేను నేర్చుకున్నాను, అన్నీ తెలుసుకున్నాను అనమాట. ఇంకొకటి మాకేందంటే మా అత్తమ్మ వాళ్ళైతే అస్సలు పూజలు చాలా వరకు తెలి చెయ్యరండి. మాకు మెయిన్ పూజ వచ్చి అమ్మవారిది తులజాభవాని మాత. సో ఆ పూజ మాత్రమే మా వాళ్ళకి ఎక్కువ తెలుసు. బట్ ఇంట్లో దగ్గర దీపం పెట్టుకోవడం ఇట్లా పూజలన్నీ చాలా వరకు తక్కువే, తక్కువ అంటే తక్కువ.
చేయాలా?
సో నేనైతే అన్నీ నేర్చుకుని చేయగలుగుతున్నాను అనమాట. సో నేర్చుకోవడంలో తప్పు లేదు కదండి ఏదైనా. సో ఈరోజైతే తులసి పూజ కాబట్టి ఇది కూడా మనకి కార్తీక మాసంలో ద్వాదశి రోజు చేసుకుంటారండి, అది కూడా సాయంత్రంలో చేసుకుంటారనమాట. సో ఇంకా నేనైతే గుడి నుంచి వచ్చాక కొంచెం ఇట్లా రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ తొందరగా స్నానం చేసేసుకొని ఈ తులసమ్మల్ని కింద పెట్టుకున్నాం ఈసారి. కింద పెట్టి జ్యోతక్కనే అండి మొత్తం కింద పెండతో అలికి మంచిగా పెండ రాసి ముగ్గు పెట్టింది అక్క. ఎందుకంటే నేను గుడికి వెళ్ళి వచ్చి కొంచెం ఇంట్లో ఫాల్ అదంతా కుట్టుకునేసరికి నాకు కొంచెం ఇదైంది. సో ఈవినింగ్లో నేను పసుపు రాసి మంచిగా బొట్లు పెట్టేసి మొత్తం అలంకరించుకున్నాను అనమాట. పీట పెట్టి పీట కూడా బో అదే మనం పసుపు రాసి పూది మంచిగా బొట్టు పెట్టేసి బియ్యం పిండితో ముగ్గు పెట్టి ఇంకా అక్కడ దీపాలు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కూడా ఈరోజే వెలిగించుకుంటాం అనమాట. దీపాలు, నైవేద్యం అమ్మవారికి తాంబూలం లాగా, అట్లాగే మనం తులసమ్మలకి వస్త్రము, పువ్వులు అన్నీ పెట్టేసి మంచిగా అలంకరించుకున్న తర్వాత పూజ చేసుకుంటాం అనమాట. సో ఇంకా నేను అక్క కలిసి ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం కాబట్టి కనువిందుగా ఉంది అసలు, అంటే చూడడానికి కూడా అంత బాగుందనమాట. నిండు అనిపిస్తుంది అక్కడంతా. చ తులసమ్మల దగ్గర అయితే తులసమ్మలు విష్ణు అని మనం ఆ చెట్టు పెట్టుకొని ఉసిరి చెట్టు రెండు ఆ రెండు పెట్టుకొని పూజ చేసుకుంటాం కాబట్టి మేము మూడు కుండీలలో ఒక కుండీలో చెట్టు, ఇంకా రెండు కుండీలలో తులసమ్మ అట్లా పెట్టుకొని పూజ చేసుకున్నాం అనమాట కింద మంచిగా.
మంచిగా దీపాలు వెలిగించుకొని, హారతి అదే మనకి అగరబత్తులు చూపించుకొని, అక్కడంతా నైవేద్యాలు పెట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా పెట్టుకున్నాము. సో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎట్లా పెట్టుకుంటారు చాలామంది అంటే, మనం ఈ ఇయర్ మొత్తంలో ఓ ఏ రోజు పెట్టకపోయినా ఈ ఒక్క రోజు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒత్తులు వెలిగించి, సో మూడు వందల అరవై రోజులు పెట్టకపోయినా ఈ ఒక్క రోజు అన్ని ఒత్తులు వెలిగిస్తాము అనుకొని పెట్టుకుంటాము చాలా వరకు. సో ఈ కార్తీక మాసంలో చాలా స్పెషల్ అండి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అనేవి. సో మనం గుళ్ళకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వెలిగిస్తూ ఉంటాం కాబట్టి సో తులసమ్మ దగ్గర కూడా వెలిగించుకుంటాం అనమాట. ఇంకా అక్క నేను ఇద్దరం ఒకేసారి చేసుకుంటూ ఉన్నాం పూజ. హారతి ఇయ్యడం కానీ, అగరబత్తులు చూపించడం కానీ, సో ఇక్కడ దీపాలు వెలిగించడం కానీ, అలంకరించుకోవడం కానీ మొత్తం ఒకటే ఒకేసారి చేసుకుంటున్నాం అనమాట ఇద్దరం కలిసి. సో భలే చూడముచ్చటగా ఉండింది. నాకైతే చాలా హ్యాపీగా ఉండింది అనమాట ఇట్లా చేసుకోవడం అనేది. అంటే ఒక్కరికొకరే తోడుంటే తెలిసినవి ఒకరికొకరు చెప్పుకుంటూ, తెలియనివి కూడా తెలుసుకుంటూ చేసుకుంటూ ఉంటాం కదా. అదే ఒకళ్ళమైతే ఏదైనా మర్చిపోతుంటాం, అట్లా ఉంటుంది. సో నేను ఏదైనా ఇంట్లో చేసుకునేటప్పుడు ఒక పది ఇరవై సార్లు తిరుగుతుంటాను ఈ అక్క వాళ్ళ ఇంటికి, ఎదురుగానే కాబట్టి అటు ఇటు ఉరుక్కుంటూ అక్క ఇదేం పెట్టాలా, అదేం పెట్టాలి, ఎక్కడ ఏం పెట్టాలా అని తిరుగుతుంటాం అనమాట. సో అంత ఎక్స్పీరియన్స్ ఉంది అక్కకి. సో అట్లా అన్నీ తెలుసుకుంటూ నాకు తెలియనివి కూడా తెలుసుకుంటూ పూజ అయితే మొత్తానికి చేసుకున్నాము. ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా హారతి ఇచ్చి జ్యోతకైతే తాంబూలం లాగిస్తుందండి. సో నేనైతే ఓ బొట్టు పెట్టి దండం పెట్టుకుంటానమాట. సో తాంబూలం ఏమి ఇయ్యను, అమ్మవారికి మాత్రం పెడతాను. సో చిన్న వాళ్ళకి అక్క పిలుస్తుంది కదా, వాళ్ళకు కూడా నేను బొట్టు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటాను అనమాట. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టినాం కానీ అన్ని దీపాలు పెట్టేసరికి ప్లేస్ లేదనమాట కొబ్బరి చిప్పలు పెట్టుకోవడం కోసం. సో అట్లా అవన్నీ జరుపుకుంటూ సెట్ చేసుకుంటున్నాము. అయితే ఇంకొకటండి, కొబ్బరి చిప్పలకి వెనక అది పీచు ఉంటుంది కదా, మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీచును అనేది తీసేయాలా నాకు కామెంట్ చేయండి. అక్కుండి ఆ పీచు తీసేయాలి కంపల్సరీ అని చెప్పింది అనమాట. సో నాకైతే తెలియదు, నేను ఎప్పుడు అట్లాగే ఉంచేస్తాను. ఇంకొకటి కొబ్బరికాయ కొట్టిన వెంటనే ఇట్లా ఉత్తగా ఉంచకుండా లోపల పువ్వు పెట్టిస్తాను అనమాట. ఒకవేళ పువ్వు లేకపోతే కొంచెం అక్షింతలు వేసుకోవచ్చంట. సో అది కూడా అక్కనే చెప్పింది నాకు. సో ఈరోజు అయితే తులసి పూజ అయితే చేసుకున్నామండి. మంచిగా ప్రశాంతంగా ఉందన్నమాట పూజ చేసుకునేసరికి. ఇంకా పొద్దున్నే మామూలుగా అయితే లేవడం మనకు చాతన కాదు, బట్ మనం ఈ టైంలో దేవుడే మనకి సహకరిస్తున్నట్టు ఉంటుంది అనమాట. మనకి ఎంత ఓపిక లేకపోయినా టైంకి లేస్తున్నాం అనమాట. టైంకి లేస్తున్నాము, పూజలు చేసుకుంటున్నాము, అన్నీ అయిపోతున్నాయి అనమాట. అంటే లేవద్దు అబ్బా అన్నట్టు ఏం లేదు. నాకు కొంచెం జలుబు చేసిందండి పొద్దున్నే స్నానాలు చేయడం వల్ల, అట్లా అనుకుంటా కొంచెం జలుబు చేసింది అనమాట. నిన్న కొంచెం చేత కాకుండా ఉండి జలుబు చేసి, సో అయినా సరే ఇంకా పూజ వచ్చేసరికి ఎక్కడ లేని ఎనర్జీ అయితే వస్తుంది నాకు.
ఇంకా హారతి అయితే ఇచ్చేసామండి. చూడండి ఎంత బాగుంది కదా, ఎంత మంచిగా అనిపిస్తుంది. ఒక కళ అనేది వస్తుందన్నమాట పూజ ఇట్లా చేసుకుంటే, ఆ దీపాలు వెలిగించుంటే. సో చాలా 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 బాగుందన్నమాట. ఇట్లా ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిది అంటారు కార్తీక మాసంలో. సో ఎన్ని అయితే అన్ని వీలు కుదిరినన్ని బట్టి మనం పెట్టుకుంటూ ఉండాలండి దీపాలు అనేవి. సో ఇదన్నమాట నా రో-, ఈరోజు వీడియో. వీడియో నచ్చితే చి-, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే వీడియోని షేర్ చేసి కింద వీడియో చూసి ఏమనిపించింది, ఏమైనా డౌట్ ఉంటే అట్లా ఏమైనా మిస్టేక్లు ఉన్నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకు వచ్చిన వరకు అయితే చేయగలిగాను. Thank you so much అండి.